ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మన భీమ్గల్ పట్టణానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థి పెద్దలు శ్రీ జీవన్ రెడ్డి గారికి మరియు నాతో పాటు ఈ ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, ముందున్నటువంటి అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరూ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియ తేడాతో ఓడిపోయినటువంటి విషయం. మరి ఆ ఎలక్షన్లలో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోని మరి ఈ భీమ్గల్ పట్టణంలోని మహిళలందరూ కూడా నాతో పాటు నాకు ఓటేసినందుకు మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, మా దగ్గర నాయకులు లేరు, ఉన్నటువంటి పిడికేడు మందితోనే ఆ రోజు ఎలక్షన్లు చేసినాం. కానీ ఆ ఎలక్షన్ల సందర్భంగా మీ గ్రామానికి వచ్చినప్పుడు, మీ పట్టణానికి వచ్చినప్పుడు మీకు కొన్ని వాగ్దానం చేయడం జరిగింది. ముఖ్యంగా గంజాయి విషయం, రెండోది గుండాయుధం భూ కబ్జాలు. ఓడిపోయినప్పుడు కూడా బాధ్యత తీసుకొని ఆ విషయం మీద పనిచేస్తున్నటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. గత పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ అన్నదమ్ములు ఇద్దరు ఇద్దరు కూడా పది సంవత్సరాలంటే ఒక జనరేషన్ మొత్తం యువకులని నాశనం చేసినట్టు విషయం మీ అందరు కూడా తెలుసు. బొదిరేకల్లీనైతేనేమి అక్కడ ఉన్నటువంటి యువకులు ఎంతమందికి ఈ పది సంవత్సరాల ఉద్యోగాలు వచ్చినాయి మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఉద్యోగాలు రాలేవు, కానీ ఎవరిదైతే బర్తులు ఉంటుందో, ఏ పిల్లలైతే బర్త్డే ఉంటుందో అన్న గెస్ట్ హౌస్లకు పిలుస్తుంటే అన్ని బర్త్డే కేక్ కట్ చేపించి గంజాయి మచ్చులో దించి పిల్లలందరినీ పాడు చేసింది ఒక టీఆర్ఎస్ నాయకులందరూ కూడా మీ అందరికి కూడా తెలుసు. మా పోరాడు బాని గంజాయికి బానిస అయిపోయిందని ఆ రోజు చెప్పిన ఈ గంజాయిని రూపుమాపుతామని మీరందరూ కూడా చూస్తున్నారు. ఈ రోజు ఈ భీమ్గల్ ఎంత ప్రశాంత వాతావరణంలో ఉన్నదో. గంజాయిని ఏకుండా చేసినాం, అక్కడక్కడ గర్గ మొక్కలు లెక్క కొందరు మిగిలిపోయినరు, తీస్తున్నా కొద్ది వెళ్తున్నారు, వాళ్ళ భర్తం భర్తం అని చెప్పి కూడా మీ అందరికి నేను తెలియజేస్తున్నా. అమ్మల రకరాల ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అందరూ మా పార్టీలో జాయిన్ అవుతామని వస్తున్నారు. మాకు చేర్చుకోక తప్పదు, ఎందుకంటే ఇది మా ఇంటి పార్టీ కాదు, మాకు పార్టీ అధిష్టానం నుంచి చేర్చుకోమని ఆదేశాలు ఉన్నాయి. మీకు అలా ఒకరిద్దరు తప్పు చేసిన వ్యక్తులను కూడా మేము చేర్చుకోవచ్చు, కానీ వాళ్ళతోని ఏమి కూడా మీకు హాని జరగదని చెప్పి మీ సందర్భంగా మీ అందరికి కూడా వాగ్దానం చేస్తున్నా. అనేక మంది రథం రాలే, నేను కలెక్టర్ చెప్పిన, కలెక్టర్ గారు పన్నెండున్నర లక్షలు మున్సిపాలిటీలకు వెళ్ళి పైసలు తీసుకున్నారు కానీ స్వర్గరథం రాలేదని. ఆగ మేఘాల మీద ఒక ట్రాక్టర్ ట్రైల్ అనేది నాలుగు లక్షల రూపాయలది తెచ్చిపెట్టి మళ్ళీ భీమ్గల్ ప్రజల్ని మోసం చేసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది ఈ రోజు ఈ భీమ్గల్ పట్టణంలో. ఇట్లా ఏ విషయమైన దోపిడే, ప్రజలకు అవసరమైన పనులేం లేవు. ఈ రోజు ఇక్కడ పోస్ట్ ఆఫీస్ లేదు మీకు. ఈ వృద్ధులందరూ పింఛన్లు తీసుకోవాలంటే ఎండ నిలబడి పింఛన్ తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు మీ ముందరికి వచ్చిన అమ్మలారా అక్కలారా, మీ బలమే నా బలం. నేనే గుండాన్ని చేర్చుకోను, అందరు పడతాం పడతా, కానీ మీరందరూ నాకు అండగుంటే మాత్రం అది సాధ్యమవుతుందని మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా.
మీరందరు వ్యవసాయదారులు ఇక్కడ, మీరు అడ్డు జోకిస్తున్నారు. ఎవరి ఏడాదికి రెండు సార్లు అడ్డు జోకిస్తారు. ఈ సంవత్సరం కూడా మీ అడ్డు జోకిచ్చిండ్రు, మీకు ఎవరైనా కడత కొట్టిండ్రు అన్న విషయం మీరు అందరు ఆలోచించాలి. అమ్మలారా అక్కలారా, కడత కొట్టిర్రా అమ్మా? ఏమమ్మా అడ్డు జోకిచ్చినావా అని చెప్పి మీ అందరికి తెలియస్తున్నా. అమ్మలారా అక్కలారా, వాళ్ళు ఎంత దోపిడీ చేసిర్రు, ఎంత అరాచకం చేసిర్రు చూసిర్రు. ఈ రోజు మేము చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇది చేపిస్తా అని చెప్తున్నాం. ఓడిపోయినప్పుడు కూడా బాధ్యత నాదే అని తీసుకున్నా. మీ అందరు కూడా చెప్తున్నా, అమ్మలారా అక్కలారా, మీ ఎవ్వరు కూడా తెలియదు, ప్రతి గల్లీ కూడా తిరిగిపోయినా నేను. ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా, మా భీమ్ గల్ పట్టణంలో సిమెంట్ రోడ్ లేకుండా ఏ కాలనీ ఉండదని కూడా చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఇంటి దగ్గర మురికి కాలువ చేపించే బాధ్యత కూడా నాదే అని చెప్పి మీ అందరికి చెప్తున్నా. ఇది ఎప్పుడు ఐదేళ్ల కంటే ఎలక్షన్ల కోడ్ ఉన్నది, పనులు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయిన వెంటనే పదకొండున్నర కోట్ల రూపాయలతోని మీ భీమ్ గల్ పట్టణంలో రోడ్లను కోపిస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నాం. ఇక రోడ్లు మురికి కాలువలే కావు, మనకు కావాల్సింది ఇంకా ఉన్నాయి. మన ఇళ్లకు మిషన్ భగీరథ చైర్మన్ ఉండే, కానీ మన ఇళ్ళ నల్లలు రాలేవు. ఆ నల్లలకు కూడా పైసలు ఉన్నాయి. రెండు వేల ముప్పై ఎనిమిది దాకా మన భీమ్ గల్ పట్టణానికి నీళ్ళు ఎంత కావాలో ఆ ప్రణాళిక నీటి పారుదల శాఖ చేసేసింది. ఆర్డబ్ల్యూఎస్ ట్యాంకులు రిజర్వాయర్లు కట్టి ఇంటికి ఎవరెవరికైతే ఇంటికి మీ ఇంట్లోకి నల్ల రాలేదో తెచ్చిచ్చే బాధ్యత త్వరలోనే తీసుకుంటామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాం. ఈ రెండు విషయాలు ఎక్కువ రోజులు అవసరం లేదు, ఎక్కువ రోజులు అవసరం లేదు, కేవలము ఆరు నెలల లోపట్నే చేసి పెడతామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపాలిటీ ఎలక్షన్ల లోపట్నే మీ భీమ్గల్లో మార్పు చేసి చూపిస్తామని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. అమ్మలారా అక్కలారా, మేము ఈరోజు పిడికెడు మంది మేము ఉన్నాం. మేము ఇట్లా అనేక రకాలుగా దోపిడీ చేసిర్రు మనందరినీ. ఎలక్షన్లు రాగానే ఓడిపోతున్న విషయం తెలుసుకున్నారు వాళ్ళు. తెలుసుకొని ఓటుకు రెండు వేలు నుంచి ఐదు వేలు దాకా ఇచ్చి దోపిడీ చేసిన దొమ్ము మీకు ఇస్తే మీ అందరు గారు కొంతమంది వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఓదించి ఇచ్చిరని లేకుంటే వాళ్ళ ఆస్తులు అమ్మి ఇచ్చిరని అనుకొని మీరు అందరు ఓట్లు వేసి ఈ రోజు మోసపోయినాం. ఈ రోజు మనం వెనుకబడిపోయినాం. ఐదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మనం వెనుకబడిపోయినట్టున్న విషయం ఉంది. కానీ ఏం బాధ లేదు, నేను ఓడిపోయినా నారాజు కాలే, నేను మీకు అన్ని విషయాల ముందుంటా అని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. మళ్ళా రక్కలారా, టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతా అని తెలిసి ఆ రోజు ఎలక్షన్లలో కాంగ్రెస్ మీద బద్నాం లేపిండ్రు. ఏమని బద్నాం లేపిండ్రు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇయ్యదని మా అందరినీ బద్నాం చేసిండ్రు.
పెన్షన్లు ఆపుతామని ఆపుతారని బదనాం చేసిండ్రు. వాళ్ళు ఓడిపోయినరు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మీకు పెన్షన్లు వస్తున్నాయి, ఉచితంగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుంది, మీ ఇంటికి ఉచితంగా కరెంటు కరెంట్ ఇవ్వడం జరుగుతుంది, బస్సులు ఫ్రీ జరిగినాయి, మీకు మీ బ్యాంక్ అకౌంట్లకు నాలుగు వందల ఇరవై రూపాయలు జమ చేస్తున్నాం, మరి ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాం, దవాఖానలకు పోతే పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని వర్తింపజేసినాం. ఇంక ఇవే కాక అనేక పథకాలు మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా రైతు రుణమాఫీ మిగిలి ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు ఆగస్టు పదిహేను లోపట రైతుకు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. అమ్మలారా మీరు అందరూ ఒకసారి పరిగణలోకి తీసుకోవాలి. రైతు రుణమాఫీ కాదు, మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మల అక్కలు ఎంతో మంది భూమి లేనటువంటి పేదలు ఉన్నారు. వాళ్ళకు కూడా ఎలక్షన్లప్పుడు వాగ్దానం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా అమ్మల అక్కలారా. ఈ విధంగా వాళ్ళు ఏ విధంగా దోపిడీ చేసిరో చెప్పినాం, ఏ విధంగా అన్యాయంగా గెలిచిరో చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పథకాలైనా చెప్పినా చేస్తారా ఓటు వెనక చేతులు ఎత్తారో చేతు గుర్తుకే. అమ్మా మీరందరు నన్ను బలం చేయాలా? మీకు ఏ అవకాశం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఎవరేం దౌర్జన్యం చేసినా సీదా నా దగ్గర రండి, నేను పనిచేసి పెడతా మీ అందరు కూడా. టిఆర్ఎస్ పార్టీ అధికారం ఉండగా M R O office, M D O office, police స్టేషన్లను కూడా అలా సొంత కార్యాలయలాగా ఉండేటి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు.
పట్టణము, మండల కేంద్రం ఈ ప్రాంతం రావడం జరిగిందవ్వా. కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మా రైతు సోదరులు, యువమిత్రులు, ముఖ్యంగా మా తల్లులు, ఆడబిడ్డల అవ్వా అని చెప్పంటూ నేను కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, మా మిత్రులు సునీల్ రెడ్డి గారు, ఇక్కడ వాస్తవంగా మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మరి ఇంత మంచోడిని మనం గెలిపించుకోలేకపోయినామని చెప్పంటే నాకే ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నాను. మరి ఓటు ఏందో కానీ అవ్వా, మనకి ఎవరు అందుబాటులో ఉండి పనిచేస్తారో ఆ అభ్యర్థిని మనం గెలిపించుకోవాలి. నిజం అబద్ధం అవ్వా? సునీల్ రెడ్డి కంటే మంచోడు ఎవరైనా కనబడతారవ్వా? పాపం ఆయన ఏదైతుందో ఇవాళ ఓటు వచ్చినా రాకున్నా, గెలిచినా గెలవకున్నా
చెప్పాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మేము లంగలమో దొంగలమో, మీరు అవకాశం అయితే పార్టీ అధికారులు ఉంది, మా మీద భరోసా పెట్టాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పువ్వు గుర్తు ఉన్నాడు, పోటీ చేస్తున్నాడు, ఐదేళ్ల కింద కూడా పోటీ చేసిండు, గెలిచిండు. మన భీమ్గల్ నుంచి మెజారిటీ ఇచ్చినాం. గెలిచినాక ఎన్నిసార్లు మీ ఊర్లలోకి వచ్చిండు ఒక్కసారి కూడా మీరు ఆలోచించుకోరు అమ్మలారా అక్కలారా. వచ్చిండా? మన
చెప్పండి అబ్బా, బతుకు తెరువు కోసం దేశం పైన ఎవరన్నా కానీ అవ్వా, మహిళలకు ఆడబిడ్డలకు ఏదైతుందో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ రవాణా సౌకర్యం, రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో గృహ అవసరాలకు ఉచిత విద్యుత్తు, ఇలా వంట కొరకు ఏదైతుందో ఐదు వందల రూపాయలకే సిలిండర్ బుడ్డి సౌకర్యం. నాలుగు చెప్పినన్నా పువ్వు గుర్తోడు ఎక్కడైనా ఈ కార్యక్రమం అమలు చేస్తే నీ ఓటు అడిగే నైతిక హక్కు ఉంటుందని చెప్పండి. పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఓటు కోసం ఏదైతుందో పెద్దలు కనుక వస్తాడు. దయచేసి దయచేసి ఆలోచించండి చెప్పండి. కానీ దీనిలో ఒక ఇబ్బంది ఉందవ్వా, లేని మాట ఎందుకు? కొంతమంది రేషన్ కార్డు లేవు. పోయిన సర్కార్ ఏదైతే పదేళ్ళు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. ఇదే ప్రశాంత్ రెడ్డి కేసీఆర్ పెద్ద కొడుకు అని చెప్పుకుంటాడా? మరి పెద్ద కొడుకు ఏదైతుందో ఆయన మంత్రి అయిండు, ఆయన సంపాదన చూసుకున్నాడు. గరీబులకు రేషన్ కార్డు ఇప్పియాలి, ఇప్పియద్దమ్మా, ఇప్పించిన తల్లి. నేను మా సునీల్ రెడ్డి చెప్తున్నా, నేను ఓటు కాదు ముఖ్యము, సమాజంలో ఉన్న నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ వాళ్ళ అర్హతకు అనుగుణంగా వాళ్ళు ప్రభుత్వ పరంగా కల్పించే సౌకర్యాలను కల్పింప చేయటం కాంగ్రెస్ పార్టీ బాధ్యత, అది నీ బాధ్యత అని చెప్పండి. మా కాంగ్రెస్ కార్యకర్తలు ప్రచారం పోతున్న ఇల్లు కేవలం ఓటు అడగడం కాదు, ఓటు అడగడంతో పాటుగా అర్హతకు అనుగుణంగా ప్రభుత్వం అమలు చేసి తలపెట్టే సంక్షేమ కార్యక్రమం అన్ని వస్తూనే వస్తలేవా? కరెంట్ బిల్లు మాఫ్ అవుతుందా అయితే లేదా? సిలిండర్ బుడ్డి ఐదు వందల కంటే ఎక్కువ ఇచ్చినాయి మాఫ్ వస్తున్నాయి వస్తలేవా? అందుకే చెప్తున్నాం తల్లి, ఇది మా సునీల్ రెడ్డి బాధ్యత అని చెప్పంటున్నా. ఆపదల సంపదల ఇలా ప్రభుత్వం ఇలా అమలు చేతలబట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా నేను మీకు అందుబాటులో తెస్తా అని చెప్పని ఇప్పటికి కూడా ఊరు పట్టుకొని తిరుగుతుండని చెప్పానంటే నేను నిజంగా సునీల్ రెడ్డిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా చెప్పంటున్నాను. కొద్ది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆడ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది అబ్బా. ఇలా ప్రభుత్వం వైపుకి వెళ్ళి అమలు చేయతలబట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా ప్రభుత్వం చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. మీరు మీకు ఏదైతుందో ఉచిత రవాణా సౌకర్యం బస్సులో పోతే ఇది ఎవరు అమలు చేతలు పెడుతుండ్రు? కాంగ్రెస్ పార్టీ అబ్బా. ఇంతకంటే ముందు ఏదైతుందో మీరు ఎటు పోవాలన్నా బస్సు టికెట్ ఉంటుండే, ఉండను ఉండకపోనబ్బా. ఆడు వట్టిగా తీసుకుపోయిండ మీకు ఓట్ల కంటే ముందు. ఇలా ఇంతమంది ఉన్నారు అబ్బా ఆడబిడ్డలు, మీరు ఎక్కడికి పోదామన్నా బస్సులో టికెట్ అడుగుతున్నా మిమ్మల్ని.
మరి ఇది ఎట్లా అమలవుతుంది అంటూ నేను కాంగ్రెస్ పార్టీ తల్లి, కాంగ్రెస్ పార్టీ ఇదే సునీల్ రెడ్డి గారు ఏదైతే ఓటప్పుడు చెప్పిండు, నా కోట అయ్యింది, మిమ్మల్ని అందరినీ ఉచిత రవాణా సౌకర్యం మీకు ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేస్తా అని చెప్పి కొంతమంది నమ్మిండు, కొంతమంది నమ్మలేదు. అందరూ ఆడబిడ్డ అందరూ అండగా ఉంటే బాబయ్య సునీల్ రెడ్డికి పరిస్థితి వస్తున్నావా తల్లి? కేవలం బస్సు ప్రయాణమే కాదవ్వా, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత. నేను అసంతంగా చెప్తున్నా, నన్ను గెలిపే కూడా శుభదేవుడు ఉంటాడు, అన్ని తెలిసినోని అనుభవం కల్లోని కాబట్టి సునీల్కి ఏదైతుందో ఇట్లకి ఈ పాట అడుగు బిడ్డ, ఈ పద్ధతి ప్రజలు ఏదైతే మెప్పు పొందాలంటే ఇట్లా చేస్తే మెప్పు పొందుతుందని చెప్పని ఆయనకి తోమ చూపెడతారు. వర్షాల కాలం కాదు, మళ్ళా వర్షాకాలం నాటికి ఏదైతుందో ట్వంటీ వన్ ప్యాకేజ్ పూర్తి చేసి బాల్కొండ నియోజకవర్గం మిగిలిన గ్రామాలకు పనిచేసే ప్రభుత్వం కావాలి, పనిచేసే నాయకుడు కావాలి. భీమగల్ పట్టణ కేంద్రం ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఉందో లేదో మీరు తెలుస్తలేదు. ఒకడు ఉందంటాడు, ఒకడు లేదంటాడు. ఉన్నదే డిపో అంటే ఏదైతుందో డిపోలో యాభై బస్సులు ఉండాలి. నేను చెప్తున్నా, ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణ రవాణా సౌకర్యం కాదు, వాళ్ళకి కావాల్సిన బస్సు సౌకర్యం కావాలంటే భీమ్గల్ బస్ డిపో పునరుద్ధరింపబడాలి. భీమ్గల్ బస్ డిపో పునరుద్ధరింపజేసి ఏడు యాభై బస్సులు పెట్టించే బాధ్యత నాది అని చెప్పి అంటున్నాను. అనడా లేదా? నేను ఇవాళ కూడా చెప్తున్నా, నేను ఇవాళ పంపిణీ చేయబడేటువంటి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ పాత బకాయిలు, కేసీఆర్ పెట్టిన బకాయిలు ఏదైతుందో ఇప్పుడు చెల్లింపు చేస్తుంది. ఏడు డిసెంబర్ తర్వాత, సెవెంత్ డిసెంబర్ తర్వాత ఎవరి పెళ్లిళ్ళు జరిగినా కళ్యాణం జరిగినా వాళ్ళకి ఏదైతుందో షాది ముబారక్ కళ్యాణ లక్ష్మితో పాటుగా తులం బంగారం పెట్టించే బాధ్యత నాది అని చెప్పండి. సునీల్ అన్న, ఏడు డిసెంబర్ తర్వాత ఎవరి పెళ్లిళ్ళు జరిగినా వివరాలు సేకరించు. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, ఆ బిడ్డలకు అందరి తులం బంగారం పెట్టించే బాధ్యత నాది అని చెప్పి అంటున్నా.
అలాగే చుట్టుపక్కల ఉన్న వచ్చిన భీమ్గల్.
కానీ దాని తర్వాత వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఇక చెరువుల్ని ఇప్పుడు ఇడిచోటింది, కానీ ప్రతి మూడు ఎకరాలకు నల్ల పెడతామని చెప్పి పైపులేసి కమిషన్ తొప్పింది. కానీ ఇప్పుడు పైపుల నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. మొన్న ఎలక్షన్ల సందర్భంగా ఒక వాగులో ఒక నల్ల చాలు చేసి ఇక ప్యాకేజ్ ట్వంటీ వన్ అని చెప్పిండ్రు. ఇప్పటికి కూడా కంప్లీట్ కాలేదు. మా భీమ్గల్ పట్టణ